chanakyanitiలో ఈ విషయాల గురించి సిగ్గుపడితే భారీగా నష్టపోతారు. సిగ్గు. స్త్రీలే కాదు, పురుషులు కూడా కొన్ని విషయాల్లో సిగ్గుపడతారు. అయితే ఆచార్య చాణక్యుడు మనం సిగ్గుపడకూడని వాటి గురించి వివరించాడు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాణక్య నీతిలో మానవ జీవితానికి అనేక విలువైన చిట్కాలు ఇచ్చాడు. పురుషులు, స్త్రీలు సిగ్గు లేకుండా చేయాల్సిన పనుల గురించి ఆయన స్పష్టం చేశాడు. డబ్బు సంపాదించడానికి సిగ్గుపడొద్దు. మంచి, సౌకర్యవంతమైన ధనిక జీవితానికి డబ్బు అవసరం. మన అవసరాలన్నీ డబ్బుతో నేరుగా సంబంధం కలిగి ఉంటాయి. చాలా మంది అప్పుగా ఇచ్చిన డబ్బు లేదా వస్తువులు తిరిగి అడగడానికి సిగ్గుపడతారు. అయితే దీని గురించి అసలు సంకోచించకండి. మీ హక్కును సమయానికి వినియోగించుకోవాలి. మన జీవితాలను మెరుగుపరచాలంటే విద్య చాలా ముఖ్యం. అందుకే గురువుల దగ్గర నేర్చుకోవడంలో సిగ్గు అనవసరం. ఏ డౌట్ ఉన్న వెంటనే ఆ విషయాలు డైరెక్ట్గా తెలుసుకోవడం ముఖ్యం. చాలా మంది బహిరంగంగా తినడానికి సిగ్గుపడతారు. కానీ ఆకలి తీర్చుకోవడం సహజమైన ప్రక్రియ. కాబట్టి ఆకలి వేయగానే తినండి. పక్కన వాళ్ల గురించి అస్సలు సంకోచించకండి. సంకోచిస్తే కడుపు కాలుతుంది, అనారోగ్య పాలవుతారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.